ఇలాంటివి కూడా కనుక్కోవడం జరగలేదు. అలాగే పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎవరు ముందుకు రావడం కొంత ఈరోజు ఇందూరు స్వచ్ఛంద యువత వారి ఆధ్వర్యంలో అటు అనాథ శవానికి అంతిమ దా దహన సంస్కరణలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మేము అడగగానే ముందుకు వచ్చిన ముఖ్యంగా ఇందూరు స్వచ్ఛంద యువత సంస్థ వారికి మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ముందు ముందు మంచి మంచి ప్రోగ్రామ్ చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ప్రాంతంలో గత నాలుగు రోజుల కిందట అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తిని నూట ఎనిమిది అంబులెన్స్ ద్వారా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. సో ఆ తన ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో తను చనిపోవడం, సో ఇమీడియట్లీ కూడా తనకి సంబంధించి ఎవరైనా బంధువులు ఉన్నారా అనేసి ఫోర్త్ ఠాణాకు సంబంధించినటువంటి పోలీస్ సిబ్బంది పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం, గత నాలుగు రోజుల నుంచి కూడా ఎవరూ రాకపోవడంతో ఈరోజు నాలుగవ టౌన్ ఎస్ఐ గారు ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థకి కాల్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ కూడా అనాథ శవానికి సంబంధించి సంప్రదాయపరంగా ఏదైతే ఉందో ఆ సంప్రదాయపరంగానే ఈరోజు తనకి అంత్యక్రియల్ని మా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ అంత్యక్రియలకు సంబంధించి సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా సంస్థ పక్షాన ధన్యవాదాలను తెలియజేస్తున్నాము. జిల్లాలో ఎక్కడైనా అనాథలుగా చనిపోయినటువంటి వాళ్ళు, కమ్యూనిటీకి సంబంధించి ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా సరే అలాంటి వాళ్ళు చనిపోతే సమాచారాన్ని మాకు తెలియచేయండి. పూర్తి ఖర్చులు వహించి సంప్రదాయపరంగా అంత్యక్రియలన్నీ కూడా చేయడానికి మా సంస్థ ఎప్పుడు ముందే ఉంటుందనేసి ఈ సందర్భంగా తెలియచేస్తూ ఉన్నాం. యువత స్వచ్ఛంద సేవా సంస్థ పక్షాన్ని తెలియచేస్తుంది ఏంటి అంటే, తల్లిదండ్రుల్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. పచ్చనాకులు రేపు పండుటాకులు అవ్వక తప్పదు అన్న సత్యాన్ని గ్రహించినట్లయితే గనక మన తల్లిదండ్రుల్ని మనం ఎలా చూసుకుంటామో రేపు మనం పెరిగి పెద్ద తల్లిదండ్రులు అయిన తర్వాత మన పిల్లల్ని కూడా మనల్ని చూసుకోవడానికి అదే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎప్పుడైతే మూడు పూటలు భోజనాన్ని పెట్టి మలమూత్రాలని తల్లిదండ్రుల నుంచి మనం ఎత్తిపోస్తామో రేపు మనకు కూడా మన పిల్లలు కూడా అదే రెస్ప అదే రెస్పెక్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా సక్రమమైనటువంటి సంప్రదాయాన్ని నేర్చుకోండి, తల్లిదండ్రులు గౌరవించండి, మీరు మీ పిల్లల చేత గౌరవించబడతారు అనేది మా సంస్థ ద్వారా జిల్లాలో ఉన్నటువంటి యువతరాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.